అనంతపురం జిల్లా గుత్తి తహసీల్దార్ కార్యాలయంలో మీడియాపై దురుసుగా ప్రవర్తించాడు కొత్తపేట వీఆర్ఓ బాలరాజు. గుత్తి మండల పరిధిలోని కొత్తపేట గ్రామ పంచాయతీ పరిధిలో కొంతమంది రియల్టర్లు అనధికారికంగా అక్రమ లేఅవుట్లు వేస్తూ అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారు. ఈ విషయంపై వీటి వివరాలను తెలుసుకునేందుకు కొత్తపేట వీఆర్ఓ బాలరాజును సంప్రదించగా వీఆర్ఓ నాకేం తెలీదు అంటూ, వాటి సర్వే నంబర్ కూడా నాకు తెలీదంటూ వాటిని కప్పిపుచ్చేందుకు మీడియాపై దురుసుగా ప్రవర్తిస్తూ మీడియా మైక్లను తోసేశాడు. గ్రామ రెవెన్యూ అధికారి అయ్యుండి సర్వే నంబర్ తెలీదు అనటం హాస్యాస్పదంగా ఉంది. వివరాలను తెలుసుకునేందుకు వచ్చిన మీడియా వారికి వాటికి సంబంధించిన సరైన సమాధానాలు తెలియపరచకుండా మీడియా వ్యక్తుల పట్ల దురుసుగా ప్రవర్తించిన వీఆర్ఓ సాధారణ ప్రజలు పలు సమస్యలపై తహసీల్దార్ కార్యాలయానికి వస్తే మీడియాపైనే ఇలాంటి దురుసుగా ప్రవర్తించిన వీఆర్ఓ సాధారణ వ్యక్తుల పట్ల ఎలాంటి గౌరవ మర్యాదలు ఇస్తారో అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా ఈ ఘటనపై జిల్లా ఉన్నతాధికారుల స్పందిస్తారా లేక స్పందించరా అన్నది వేచి చూడాలి.
విఆర్ఓగా మీ దగ్గర ఉన్నది.
అంటున్నానన్నా, ఒకటి మీకు నేను చెప్తా వినండి అన్న. ఇప్పుడు మండలం మొత్తం ఎన్ని కన్వర్షన్ జరిగినాయి, ఏ డేటా అనేది మొత్తం ఆఫీస్లో ఉంటుంది. మీకు కావాలనుకుంటే అక్కడ అడిగితే కూడా, తహసీల్దార్ సార్ అడిగినా కూడా మీకు ఇస్తారు డేటా.
ఆయన లేరు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
వస్తారు నా, గ్రామ సభకి వెళ్ళినారు, మధ్యాహ్నం వస్తారు సారు. వస్తే అడగండి, ఇస్తారు డేటా. అప్పుడు నేను కూడా సార్ దగ్గరకు వస్తాను.
ఇప్పుడు ఆ కడుతున్నది ఏ సర్వే నెంబర్, అదొక డీటెయిల్స్ చెప్పండి సార్.
నా సర్వే నెంబర్ ఏదనేది నాకు ఐడియా లేదు. మేము రెవెన్యూ సదస్సుల కోసం, అర్జీల దానికోసం వెళ్ళేటప్పుడు, మేము వెళ్ళేటప్పుడు మాకు అది కనిపించింది. కనిపిస్తే వాళ్ళకు కూడా మేము ఇన్ఫార్మ్ చేసాం. మీరు కన్స్ట్రక్షన్ చేయొద్దండి, ఏదైనా ఉన్నా కూడా కన్వర్షన్ చేసిన తర్వాత మీరు కన్స్ట్రక్షన్ చేయాలని కూడా వాళ్ళకి చెప్పినాం. ఫర్దర్ వాళ్ళకి తహసీల్దార్ సార్కి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి నోటీసులు కూడా పెడతాం వాళ్ళకి. అంతే, రైట్ నా. నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉన్నారు, నేను వాయిస్
లోగోలు అంత దొబ్బాల్సిన అవసరం లేదు సార్, నేనే తీసుకుంటా. మీరు లోగోలను అట్లా విసిరి పెట్టడం ఏంది?
అట్లా కాదు. అట్లా కాదన్నా. ఇప్పుడు నేను పెద్ద ఆఫీసర్ కాదు.
నేను లోగోలు తీసుకుంటాను కదా సార్. మీకు కరెక్టే, మీరు లోగోల్ని తీసే నేను లోగో ఇక్కడ పెట్టినా.
మీరు నా ముందు మైకులు పెడితే ఏమనుకుంటారు? అంతే, రైట్ నా. నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉన్నారు. అంతే, రైట్ నా. నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉన్నారు. అంతే, రైట్ నా. నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉన్నారు. అంతే, రైట్ నా. నేను వాయిస్ ఇచ్చేది గీసి ఇచ్చేది అయితే ఏం లేదు, తీసుకోండి. ఎందుకంటే తహసీల్దార్ సార్ ఉన్నారు. నేను వాయిస్
లోగోలు అంత దొబ్బాల్సిన అవసరం లేదు సార్, నేనే తీసుకుంటా. మీరు లోగోలను అట్లా విసిరి పెట్టడం ఏంది?
అట్లా కాదు. అట్లా కాదన్నా. ఇప్పుడు నేను పెద్ద ఆఫీసర్ కాదు.
నేను లోగోలు తీసుకుంటాను కదా సార్. మీకు కరెక్టే, మీరు లోగోల్ని తీసే నేను లోగో ఇక్కడ పెట్టినా.
మీరు నా ముందు మైకులు పెడితే ఏమనుకుంటారు? ఓకేనా? ఓకే, ఓకే.
మీకేం మీరు.